అశోక్ చక్రవర్తి, చక్రవర్తి ఏం చేస్తున్నావు? కూర్చోండి. ఏ హ్యాపీ హోలీ. నీకు బొట్టు పెడతా. హ్యాపీ హోలీ పూసేదా? వద్దా? పోస్తా, కొంచెం పోస్తా. హోలీ హోలీ వద్దా? పూసుకోవా? ఎందుకు ఎందుకు పూసుకో? నేను పోస్తా. కుంకుమ పూసేసిన మొహానికి. హ్యాపీ హోలీ. హోలీ నాన్న బంగారం, నాకు ముద్దు పెట్ట. హ్యాపీ హోలీ చెప్ప. ఆహా, వద్దాము. చూడు, మజ్జిగ తాగుతావా కొన్ని? ఇదిగోండి మజ్జిగ, ఎండాకాలం వచ్చేసింది కదా. కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, అదే ఉల్లిపాయలు, ఇవన్నీ వేసి కొంచెం కావాలంటే కొద్దిగా చక్కెర కూడా వేసుకోండి. చక్కెర కానీ బెల్లం కానీ అలా చేసి పెట్టుకోండి. అప్పుడప్పుడు తాగుతూ ఉండండి. చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. తానా కొన్ని తాగు. అశోకుడికి వద్దంటే నేను తాగేస్తాను. చలవ చేస్తుంది, హీట్ను కొట్టేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి నీరు బాగా ఎక్కువ ఉండాలి కదా ఎండాకాలం. మన శరీరంలో నీరు తక్కువ అయితే చాలా కష్టం కదా. నీళ్ళు తాగుతావా? చాలా టేస్టీగా ఉన్నాయి నిజానికి. తీసుకొని వస్తా, బాబుని కూడా పెడతా. అయితే ఎంత మంచిదంటే కొత్తిమీరలో ఏమేమి ఉండేది మీకు తెలుసు, అలాగే మజ్జిగలో ఏముంటాయో తెలుసు, ఇంకా ఉల్లి అనేది తెలుసు. పెద్దోళ్ళు పెద్దోళ్ళు చెప్తారు కదా శాస్త్రం, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని చెప్తారనమాట ఆయుర్వేదంలో. కొన్నిటికి ఉల్లి తినకూడదు, కొన్నిటికి తినొచ్చు అనమాట.
ఉల్లి బాగా ఎక్కువ వేసాను. తాగేసినాయా? నీళ్ళు తీసుకొచ్చాను నీకు. అందరికీ హ్యాపీ హోలీ చెప్పు. మియావ్. హ్యాపీ హోలీ చెప్పు. చెప్పవా? నీళ్ళు తాగుతావా కన్నయ్య? అశోకుడు నీళ్ళు తాగు, తాగు, నీళ్ళు తాగు కొన్ని. చాలా చాలా కట్ చేస్తావు నువ్వు. చాలా చాలా ఓకే. ఏది ఇది కోసేనా అది కోసేనా? ఇదిగోండి దోశ. ఇదా ఇదా? ఓకే, ఇదిగోండి సుభాష్ని అని మా రిలేటివ్స్ అన్నమాట. వాళ్ళ నాన్నగారు తెచ్చిచ్చారని ఆరు కాయలు పంపించింది రాత్రి. ఇవి మెత్తగా ఉంటాయన్నమాట దోస పండ్లు, మీకు తెలిసిందే కదా. ఎండ అవును నాన్న, ఎండాకాలం చాలా అంటే చాలా మంచిది. కర్బూజా దోశ తింటే చాలా మంచిదన్నమాట. మీరు కూడా పండ్లు సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తినండి సీజన్లో. అయితే ఆరు పంపించింది అనమాట, మూడు ఇవి మూడవి. నాకు బయట ఉండండి నాన్న, బయట ఉండండి నాన్న. చిన్న అనంతపూర్ వెళ్ళినాడు కదా, అప్పులు తెస్తాడు నెక్స్ట్ వచ్చేటప్పుడు. ఊట్లు కూడా తెస్తాడు, ఆవును కూడా తెస్తాడు నాన్న. గుర్రమా? ఉండాదే ఉండాదే నీకు ఆవు. ఓకే నాన్న.
బాబు
బాబును కూడా కన్నయ్య.
మమ్మీ.
నాకు తిందురా తిందురా నాకు. సరే, కావ్య అక్క హాయ్ కావ్య అక్క అని మా తమ్ముడి దగ్గర చెప్పించమ్మా అని చెప్పింది. కావ్య అక్క హాయ్ అనా? మియా ఉంటుందిలే, నేను చెప్పేది నా కావ్య అక్క, కావ్య అక్క హాయ్ చెప్ప. హాయ్ అక్క. ముందుగా అందరికీ అశోక్ తరఫున, నా తరఫున హోలీ శుభాకాంక్షలు నాన్న. నాగు రా నాగు, అశోక్ అన్నకి అప్ప తెచ్చి నాగు. సరే, మీ ఏమనంటే పట్టుకుని చూడు నాకు అశోకుడికి, చక్రవర్తికి కుక్క కావాలా? సరే సరే నాన్న, సరే సరే సరే. ఓయ్ అయ్యా ఏంది మీరు అట్లా చేస్తున్నారే? బోధింటున్నాడా? ఓహో, అమ్మో ఫ్రై చేస్తున్నాడే. అవి ఏంటి? బ బంగాళాదుంపలా? ఉల్లగడ్డ, ఉల్లగడ్డ ఫ్రై చేస్తున్నాడు. నీకు ఇష్టం కదా, నీకు ఇష్టం కదా, నీకు ఇష్టం కదా ఉల్లగడ్డ, చాలా ఇష్టం కదా. చేసానా చిప్స్ చేసానా? ఓకే. నాకు నాకు నీకు కూడా ఉల్లగడ్డ చిప్స్ నాకు ముందు నీకు పెడతా, నువ్వు మళ్ళీ అందరికి ఇవ్వు. ఇది గింజ పడింది.
అయ్యి బొమ్మ మా అశోకుడిది పోయి పడిపోయింది. ఓం నమ శివాయ. సారీ నాన్న, జారిపోయింది. ఏం కాదులే, ఏం కాదులే, మన మీదనే కదా పడింది.
Mama,
రే నాగు, చిన్నానా చిన్న అనంతపూర్ వెళ్ళాడు కదా.
Mama,
చాలా ఇంకా ఇది కూడా తింటావా? సరే. అబ్బా కొట్టు ఫస్ట్ రోజు తుడుచుకో. ఆహా ఓకే, పెట్టాలి ఇది కూడా. ఇది నేను సగం సగమే కదా పై పైన గిల్లి పెడుతున్నాను. అదే అందుకే కొంచెం కొంచెం అదంతా ఇక్కడే అయిపోయింది, పై పై పెడుతున్నాను అనమాట. సరే నాన్న, పై పై పెడుతున్నాను అనమాట. కాబట్టి ఏముంటుంది లోపలంతా పోతేను. తాత తాత తాతను పిలుద్దామా? పిలుద్దాం తాతనే. ఫోన్ చేస్తా తాతకి. ఫోన్ చేద్దా? మామూలుగా రావాలా? ఓహో ఓకే నాన్న. చక్రవర్తి అశోక్ చక్రవర్తి ఆర్డర్ వేసేస్తే వచ్చేస్తారు. కావ్య అక్క అను అను కావ్య అక్క అను, నువ్వు అంటావేమో రా అంటున్నావా? అమ్మా కావ్య బంగారం నువ్వు రావాలంటున్నానా మీ తమ్ముడికి? వస్తావా? వస్తావా? శ్రేష్ఠ బంగారు తల్లి ఎలా ఉన్నావు నాన్న? ఎలా ఉన్నావు? అశ్విని బంగారు తల్లి భోంచేసారా? ఈరోజు ఏం తిన్నారు? ఎలా ఉన్నారు బంగారం? ఏంది మియావ్ మియావ్ రా మియావ్. నువ్వు ఈరోజు బో బోదల్లా నువ్వు, అందుకే నువ్వు చెప్తే వినవు. నీకు నచ్చితే చేస్తావు. అమ్మా మళ్ళీ వినని దానికి ముద్దు లంచం.
ముద్దు లంచమా? ఇంకొకటా? సరే పెట్టు. ఓకే, thank you నాన్న, thank you, thank you Kannayya. ఉండు, నీళ్ళు తీసుకుని వచ్చాను. నీ మూతి తుడిచి ఇది తీసుకు. ఇది ఇది గట్టిగా ఉంటుంది. చూస్తారా మీరు ఇది ఎలా ఉంటుందో? తిన్నారా మీరు ఇంతకుముందు ఎప్పుడైనా? ఇదంతా ఊరికే పై పైన గీకి పెట్టిన అంతే నీకు. ఇది వచ్చి మామూలుగా ఇలాంటి కాయలు ఇంకొంచెం పచ్చగా ఉంటాయి చూడండి, పైన ఆరెంజ్గా ఉంటాయి. అవి పప్పులేకి మామూలుగా పచ్చడి చేసుకుంటారు. ఇవి చూడండి ఎలా ఉంటాయో, గట్టిగా ఇలానే ఉంటాయి, కానీ తినడానికి చాలా స్వీట్ ఉంటాయి. ప్లస్ తిన్నారా మీరు ఎప్పుడైనా దీన్ని? చాలా అంటే చాలా స్వీట్ ఉంటుంది. కొన్ని ఉండవు కానీ సప్పగా ఉంటాయి. ఇదైతే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎక్కడైనా దొరికితే చూడండి. నాన్న నువ్వు ఆ అంటావు, ఇది మెదగ చూడు, నీకు కొరుకుతావా దీన్ని? కొరుకుతావా? ఓకే నాన్న. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. చూడండి వైట్గా ఎలా ఉందో. లేత కొబ్బరి ఉంటుంది చూసారా, అలా ఉంటుందన్నమాట. కానీ తీయగా ఉంటుంది బాగా. ఈ శబ్దం చూడండి ఎలా ఉందో, కరకర సూపర్గా ఉంటుంది. రకరకాల పండ్లు వచ్చేసాయి. నీకు మెదగల కదా, ఊసి ఊసి పడేస్తా పడేస్తా తినలేకుంటే తింటావా? ఓకే, ఇదన్నమాట. ఇంకా నేను తింటావా? పట్టుకో చూడు, చూద్దాం తింటావేమో.
ఒక గ్లాస్ మజ్జిగ తాగేసాను. రెండు ముక్కలు దోసకాయ తినేసాను. రానా ప్రసాద్కి ఇచ్చేస్తా.
Ma,
ఇంకా చాలు. తింటావా పడేద్దామా? తిను. అలా పెట్టి నీళ్ళు తెచ్చుకోవచ్చు.
yeah.
పండు నేను నీళ్ళు తాగకూడదు, అది పడేసి వద్దు, తినలేదు కానీ పడేస్తా. చేయి పెట్టు దీంట్లో, కడుక్కో చెయ్యి.
Dann nochmal Gast, ja.
ఆపేసి
Hab
తిను. కట్ చేసింది ఉంది, కట్ చేసింది ఉంది. ఓకే, ఇది పడేసేస్తా, అంతా బొలి చేసినా కానీ. అమ్మయ్యా, బాగా తినేసామండి ఎక్కువ. మీరేం తిన్నారు? నీకు నీ హోలీ రంగు నాకు పోస్తావా? పోస్తావా? మూతికుండేది. సరే ఇంకా పడుకో నువ్వు, నేను కాసేపు లైవ్ పెడతా, లేదంటే లైవ్లో ఇద్దరం చూద్దామా? ఓకే ఉండు, ఫోన్ ఎత్తుకొని వస్తా. ఓకే అండి, అందరికి బాయ్. మీరేం తిన్నారు ఎండకి? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు?